Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే మురమురాల మిక్చర్ని ఎలా చేయాలో చూపిస్తాను. నేను చెప్పే విధంగా చేశారంటే చాలా టేస్టీగా బయట షాపుల్లో దొరికేలాగా ఉంటాయి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ బాండీ పెట్టుకొని ఈ విధంగా మురమురాలను అయితే యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో చాలా మంట చాలా తక్కువ పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇట్లా ప్రెస్ చేస్తే అవి పౌడర్ లాగా ఇట్లా పిండి పిండిగా అవ్వాలి. ఇలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని అయితే పక్కకు తీసుకోవాలి. ఈ విధంగా పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు స్పూన్ల పల్లీలను అయితే యాడ్ చేసుకొని పల్లీల్ని చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి. ఇవి తక్కువ ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి, అప్పుడే మనకి లోపల వరకు మంచిగా వేగుతాయి. అవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా అవి కూడా లో ఫ్లేమ్లో బాగా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని ముందుగా తీసి పెట్టుకున్న బొరుగుల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసేసుకొని పక్కన అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసేసుకున్న తర్వాత ఆ ఆయిల్లోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల ఇవి వేసుకోవడం వల్ల వాసన అయితే మంచిగా వస్తుంది, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. అలాగే కాస్త ఆవాలు, అలాగే రెండు స్పూన్ల నువ్వులను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని, అలాగే కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా బాగా ఇవన్నీ వేయించిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒక సెకండ్ వరకు దీనిని వేయించుకోవాలి. ఈ విధంగా అవి వేగిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఒక స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మురమరాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మురమరాలు యాడ్ చేసుకున్న తర్వాత అంతా పోపు అంతా వీటన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అన్ని సైడ్లు కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా పోపు అంతా మొత్తం మురమరాలకి పట్టేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చేసి ఇవి మురమురాల మిక్చర్. ఎంతో టేస్టీగా ఉండే మురమురాల మిక్చర్ అయితే ఎంతో ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే చేసేసుకోవచ్చు. ఎంతో క్రిస్పీగా మనకి బయట షాపుల్లో దొరికేలాగే ఉంటుంది. వీటినైతే పది నుంచి పదిహేను రోజుల వరకు స్టోర్ చేసుకొని మనం తినొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you.